హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. చూడండి వృత్తి పాప ఏం చేస్తుంది చూడండి. చైతు పాప స్కూల్ నుంచి వచ్చేసింది. అవి ఆకులు తెంపుతుంది. ఆవిడైతే మొత్తం క్లీన్ చేస్తుంది. పొద్దుల గిరాయి కానీ మొత్తం అయితే ఉడిచేస్తుంది చెత్త చెదారం. ఇట్లా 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 పడతా పడతా పడతా. ఎందుకు పెట్టు చూపెట్టు. ఏంటిది అది? ఎందుకు ఎందుకు బాబా నువ్వేం చేస్తున్నావు? ఏమి పట్టుకుని ఆడుతాను ఏదో. నువ్వేం చేస్తున్నావు? ఇట్రా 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 బస్ వచ్చిందా? బస్ వచ్చింది, బస్ వచ్చింది. నువ్వు తెంపుతాను బేటా? ఏంది పాపి గిట్రా బస్ పని బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. కుదిగా బాయ్ చెప్పవా? బాయ్ చెప్పవు. పోయింది పోయింది. సీసా జమ చేస్తుంది, డైలీ జమ చేస్తుంది మా ఆవిడ. కోళ్ళ దగ్గర ఆడుకుంటాను, తినేసినాయి కూర్చున్నాయి, మస్తు ఎంజాయ్ చేస్తున్నాడు కూర్చొని సాయంత్రం పూట. ఇక్కడ మా ఆవిడ మా ఆవిడ చైతు పాప చిన్న చెట్టు వేసుకుని చైతు పాప అక్కడ ఆడుకుంటాను. ఇవాళ పోతే ఆమె కూడా కూర్చున్నది చూడు. ఏం చేస్తాను ఏం చేస్తాను? అవి ఎందుకు చేస్తా? అది అడుగు ఒకసారి ఎడుతాను.
ఆయన అయితే ఇక్కడ మిర్చీలు చేస్తున్నాడు. ఇక్కడ ఉడుకుతున్నాయి. ఇగో ఇక్కడ ఉడుకుతున్నాయి మిర్చీలు. ఎంత చేసినావు ఇక్కడ?
డెబ్బై రెండు
ఫుల్ చెమటలు వస్తాను, చెమటలు వస్తున్నాయి కదా. అయిందా సగం గిరాకైనా?
అయిపోయింది. అయిపోయింది, కొత్త విషయం ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు అయిపోయింది.
ఇప్పుడే ఇప్పుడు వేసిండట. మిర్చీలు అయితే కట్ చేసినాయి, అయిపోయినాయి. మొత్తం అయిపోయినాయి కట్ చేసినాయి.
సగం ఉంది, సగం లేదు, కొద్దిగా ఉన్నాయి.
ఈరోజు అయితే అంత గిరాకీ ఏం లేదు, కొంచెం తక్కువ కదా.
ఇదే అయిపోయా.
అయిపోయినాయా? నేనే
ఇంకేమున్నాయి కొన్ని ఇంకా వస్తే అయిపోతుంది.
ఎనిమిది అవుతుంది టైం.
అయిపోయిందా? రాలేదు.
అన్నం అయితే ఉడుకుతుంది. కూర పెట్టేసిన, వంకాయ ఆలుగడ్డ కూర అయితే పెట్టి బాలుగాడు. ఏం కూర చేసిందిరా వదిన?
ఎక్
రోజు ఎగ్స్, ఫిష్, చికెన్, మటన్ తింటాడు ఈడు. అట్లా ఉంటుంది అట.
లక్ష లక్షలు.
ఖర్చు పెట్టినావు దీనికి? ఆడి బొర్రెకి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి.
మాస్టర్ బొర్రె చూపించు ఒకసారి.
నాదేం లేదు,
ఆ బొర్రెకి ఎన్ని లక్షలు ఖర్చు అయింది?
నీకు నాకేం లేదు.
నీకేం పని చేయకుండా వస్తుంది, మా ఆయనకి పని చేసి వస్తాను.
సార్ సార్.
కొంచెం మంది అందుదాం.
వీడికి రండి ఫస్ట్ అంటాను, ఫస్ట్ తప్పట. ఈడితో పాటు ఈడి తోక ఇలా తమ్ముడు. ఇటు చూపెట్టే ఏమేమి
కంద తక్కింగ్స్
అన్ని ఉల్లిగడ్డలు ఫస్ట్ బాలు అడిగాట.
అమేజింగ్ బోని
బోని కాదు ఉడికింది.
బోని లేదు, ఎప్పుడు అయింది బోని బోని ఇంకా.
ఇప్పుడు తోకాడిని మార్చి బోని అంట.
బాబురావు సాబ్
ఆ పిల్లలు ఏం చేస్తున్నారు చూపెడతాను రండి.
నేనేం చేయను.
ఇక్కడ వాటర్ తాగుతున్నారు.
ఇగో చోటువాడు చెప్తున్నా అవి తండు రెండు చోటులు వచ్చాయి ఈరోజు.
రెండు చిన్న పి
అమ్మాయ్య నా పని అయిపోయింది, వాడికి మంచిగా చెప్పిన పోయినా.
స్కూల్కి పోయినా లేదా ఈరోజు? పిన్ని తీసేసినావా? కృతిక హాయ్ చెప్పు. ఆమెకు నీళ్ళు ఇయ్యట పాపం, ఇయ్యవు పాపం, నీళ్ళు తాగిస్తున్నారు ఒకరికొకరు.
గుడ్ గుడ్
గిరాయికి వచ్చింది షాప్,
అమ్మా
షాప్లో అయితే గిరాయికి వచ్చింది. ఇది ఇక మా పిల్లలు అయితే ఇక్కడ ఆడుకుంటున్నారు.
ఇగో చోటు వాడు చెప్పింది వింటాడు, అందుకే
ఉంటాడా? నేనైతే ఇక వంట ప్రిపేర్ చేస్తున్నా. అన్నం అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇదిగోండి అన్నం అయితే పెట్టేసిన, అన్నం ఉడుకుతుంది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ అయితే అన్నం ఉడికిపోతుంది. కూర కూడా పెట్టేసిన. కూర అయితే వంకాయ ఆలుగడ్డ అని చెప్పాను కదా. కూర మీద అయితే ఇలా వాటర్ పోసిస్తాను నేను ఇప్పుడు, మీకు చూపెట్టాను కదా. టూ డేస్ అయితే వీడియో పెట్టలేకపోయాను. ఆలుగడ్డ వంకాయ కూర అయితే చేసేస్తున్నాను. మా వాళ్ళు నీళ్ళు నీళ్ళు చేసి తింటారని ఇక కొంచెం వాటర్ అయితే పోసేస్తాను, ఎక్కువ పోయలేదు. ఓన్లీ వంకాయ చేస్తే మా వాళ్ళు తినరనమాట, అందుకోసమే మిక్స్ మిక్స్ అయితే చేసేస్తాను. బోళ్ళు తోమినా కానీ ఇక్కడ పెట్టలేదు, మొత్తం పెట్టేటివి ఉన్నాయి. ఇక్కడైతే ఇక పెట్టేస్తాను. కొన్ని బోళ్ళు సదిరేటివి ఉన్నాయి అన్నమాట. ఇదిగో ఇక్కడ కొన్ని, అక్కడ కొన్ని, అన్ని బోళ్ళు అన్నమాట. అన్నం మీద కప్పాలి, అన్నం మీద కప్పేసాను. ఇక ఇదిగోండి ఇలా అయితే.
Mom,
కృతిక ఏం చేస్తున్నావు?
mom, mom.
మట్టి తింటున్నావా? ఇప్పుడైతే ఇక మొత్తం సాఫ్ చేసేసినాం, లోపల అయితే పెట్టేసినాం ఫ్రెండ్స్. ఇక మా చోటు వాడు అక్కడ లోపల పోయిండు, వస్తాడు అటు నుంచి.
ఏడు చోటు
చిన్న పప్పు ఉన్నదా
ఎటు దాది
పోతాడు. బంద్ చేస్తున్నాం ఇప్పుడైతే. ఇక మెడిసిన్ అన్ని ఖాళీ
లైట్ బంద్ చేయలే, లైట్ బంద్ చేయలే.
అక్కడేమో లోపల కాదా?
దుకాణం ఉంటుంది అట్లానే.
ఏది?
అది అట్లా ఉంటుంది, క్లోజ్ చేస్తే బంద్.
నేను నిన్న బంద్ చేయలే మరి, ఇట్లానే బంద్ చేసి
అది లైట్ బంద్ చేసి బయట బంద్ చేయదా?
బయట బంద్ చేసి.
ఏమైంది బేటా?
ఆ తాతతోటి మా కృతిక పాప ఇప్పుడు పోతా అంటుంది. టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది.
దా
ఎవరు లేరు, నిర్మానుష్యం, షాపులన్నీ క్లోజ్ చేసేసి
రండి బంద్ చేసావా? రంజన్
పెట్టేసిన. రంజన్ గింజన్ అన్నీ పెట్టేసిన. ఇక అన్నం తినుడు మిగిలి ఉన్నది, అన్నం తిని పడుకోవడమే. ఇగో అటు పోతా అంటుంది.
దా బేటా.
మిర్చీలు మిగిలినాయి, ఇక తాతకైతే ఇచ్చేసినాం. మేము తినలేదు ఈరోజు. రోజు ఆయిల్ ఫుడ్ తినడం. నల్ల కనిపిస్తుంది. ఇక అత్తంది వాళ్ళ డాడీ అయినా సరే ఉరుక్కుంటా.
నడు. ఎటు పోతావు బయట ఆడుకోవడానికి?
ఇగో ఇగో
తొమ్మిదిన్నర అవుతుంది,
ఏడుపు వస్తుంది ఇక.
తొమ్మిదిన్నర అవుతుంది.
మా పిసెస్ చేసి తాత పోతా.
అయితే అయితే
ఇగో క్లోజప్ చేసేసిండు మొత్తం.
ఎటు పోతావు? దా, నా చేయి నొప్పి వస్తుందా?
కుర్కురేలు పిరుకురేలు ఇక్కడ పెట్టేసినాం అన్నీ.
దా చేద్దాం మమ్మ.
మా చేతు పాప ఆకలి అవుతుందట. ఇక ఇది తీసుకోండి.
ఎక్కువ యాక్టింగ్ చేస్తాను.
ఇగో యాక్టింగ్కి బ్రాండ్ అంబాసిడర్ నేను. షటర్ అయితే మూసేస్తున్నాము.
బంద్ చేసిరా, నేను కాళ్ళు కూడా కడుక్కుంటా, వీళ్ళని తీసుకెళ్తా. నడబెడదా చైతు, చైతు దా. ఇంకా సాయంత్రం అయితే ఇక అన్నం తినేస్తాము.
సాయంత్రమా?
సాయంత్రమే కదా, నేనేమన్నా
రాత్రి రాత్రి
అన్నం ఏమైంది మేడం? ఏమైంది? టైం అయితే బాగా లేట్ అయిపోయింది.
ఆకలి అవుతుంది, నిద్ర అవుతుంది, నిద్ర.
కొత్త ప్లేట్లు ఇలా ఏంది మేడం ఇది? కడిగి రాపు.
అది దాని మీద కూర మీద పెట్టి కూర మీద పెట్టిన అందుకే వంకాయదే ఏం కాదు, నేను తింటలే ఆ ప్లేట్ల.
ఏమో అది వంకాయ అడిచ్చా మమ్మీకి ఇచ్చేది.
ఇది నాకు ఈ ప్లేట్ల తింటా. మళ్ళీ డాడీకి అనుమానం వస్తుంది. అది చూడు మంచిగా ఉందా? కృతిక పాప తింటా
మంచిగా ఉంది, మంచిగా ఉంది. ఏమైంది బేట ఆడ కూర్చున్నావు నువ్వు? ఇట్రా అన్నం తినదా?
పాలు తాగాలి.
అసలు సూర్యేసిన అత్త రమణ శంకర్ రమణ రమణ
నాకు
ఏది ఖాళీగానా?
ఏది ఇంకా వంకాయ కూర తీసి కాలు కాదు
ఇదే ఈ కాలు
వంకాయ
ఇచ్చిన సరేనా? నీకు కూడా వేయాలా?
నాకు
వచ్చిందిలే ఒకటి, అందరికి ఒక్కొక్కటి నీకద్దా నీకద్దా చోటుగా తిరుగుతాను.
ఏమైందిరా?
నిన్న నైట్ మొత్తం లొల్లైపోయింది.
రాత్రి అంతా లొల్లి చేసిండు. రాత్రి నైట్ అంతా నిద్ర లేదు మాకు.
మీరు పడుకున్నారు, మా ఆయన పడుకోడు. కొంచెం లొల్లైనా పడుకోడు. ఇప్పుడైతే అన్నానికి కూర్చున్నాం. ఇక టైం అయితే చాలా లేట్ అయిపోయింది. ఎంత అయింది చిన్న? పది అవుతుందా?
తొమ్మిది తొమ్మిదిన్నర తొమ్మిది నలభై అవుతుంది.
తొమ్మిదిన్నర అవుతుంది. ఇక మేము తిని బోళ్ళు గిల్లు చదివే వరకు పది అవుతుంది. పాపం కృతిక పాపకు ఆకలిస్తున్నట్టున్నది.
కొద్ది తిన్నారు వీళ్ళు ఆవిడ వచ్చినప్పుడు, కానీ నేను వచ్చినప్పుడు తిన్నారు.
తిన్నది.
నిద్ర మీకు.
అందరికి నిద్ర వస్తుంది.
ఇప్పుడైతే అన్నం తినేస్తున్నాం ఫ్రెండ్స్. మూడు నాలుగు రోజులు వీడియో షూట్ చేయలేదు.
ఎందుకు చెప్పు?
ఎందుకు చెప్పాలంటే హాస్పిటల్ వెళ్ళినా కొద్దిగా ఈ నొప్పి ఉండే చేయి. మొన్న ఎక్స్రే తీపి ఎక్స్రే తీపించినాం. రెండు రోజులు ఆగైతే హ్యాండ్ ఎక్కువ మూవ్ చేయకని చెప్పిండు. సో అందువల్ల అయితే మూడు నాలుగు రోజులు అయితే వీడియో షూట్ చేయలేదు.
మూడు నాలుగు రెండు రోజులు.
నాలుగు రోజులు అవుతుంది. దానికంటే ముందు రోజు వీడియో పెట్టిండు ఒకటి. నాలుగు అయితే అవుతుంది ఫ్రెండ్స్. అందుకోసమే వీడియో అయితే షూట్ చేసి పెట్టలేదు.
మా ఆయన అయితే ఇక హాస్పిటల్కి పోయి
సో చెయ్యి చేకు చూపే కదిలిపోయాకంటే చూపెట్టలేదు. మనం వీడియో చేయలేదు, మిర్చి కూడా చేయలేదు రెండు మూడు రోజుల నుంచి. ఇవాళనే స్టార్ట్ చేసినాం మళ్ళీ ఈ బండి దగ్గర అయితే.
అంటే ఇక సెటర్ ఎత్తుడు దించుడు వలన కొంచెం నొప్పి ఎక్కువ అయిందనమాట. అందుకోసమే మా ఆయన హాస్పిటల్ ఇంకా పోయిండు. అందుకే వీడియో షూట్ చేయలేకపోయినా ఫ్రెండ్స్.
రేపటి నుంచి అన్ని కంటిన్యూ వస్తాయి వీడియోస్. ఇంకా కూర అయితే చాలా సూపర్ చేసింది మా ఆవిడ. బాగుంది ఆవిడ, నిజం బాగుంది.
నిజ నిజమాట ఇక నేను చైత్ర చెప్పి ఇస్తా ఇస్తా తినిపిస్తున్నా.
బాగుంది ఆవిడ.
బాగుంది.
బాగుందట. కృతిక కూడా తింటాంది ఇటు.
ఇవాళ అయితే ఎక్కువ షూట్ చేయలేదు వీడియో. రేపటి నుంచి మంచి మొత్తం షూట్ చేస్తాము. ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.
మా కృతిక పాప ఇక నా దగ్గర కూర్చొని తింటుంది. ఇన్ని రోజులు అయితే వీడియోస్ పెట్టలేదు. కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు వ్లాగ్ వస్తలేవని. ఈ ప్రాబ్లం మా ఆయన ప్రాబ్లం వల్ల అయితే వీడియో షూట్ చేయలేకపోయినాం. ఈ రోజు నుంచి అయితే రేపటి నుంచి డైలీ వ్లాగ్స్ వస్తాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
Bye bye.
School పోయినా స్కూల్కు పోయినా
ఆడిచ్చింది అక్కడ.
ఆడవేసిండ్రా?
గుర్తులు ఇస్తే తెలుస్తుంది.
అది రౌండ్ గా తెచ్చి పెట్టేసి జంప్ చేయి. జంప్ చేయాలా రాదా? అది పాడేసింది పని.
పిల్లుల మీద పిల్లులు.
పిల్లల మీద పిల్ల వస్తాయండి. ఇక్కడ చిన్న పిల్ల వచ్చింది. చోటగాడంటే మళ్ళీ ఇంకో చిన్న పిల్ల వచ్చింది. రెండు మూడు ఉన్నాయి. ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.